Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక లక్ష్మి, మనీషా నువ్వు నా జోలికి కూడా కాదు నా పిల్లల జోలికి వచ్చావు. పిల్లల్ని తండ్రి ప్రేమకు దూరం చేసి ఈరోజు పిల్లల్ని మిత్రగారి దగ్గర పడుకోనివ్వకోకుండా అరవింద్ అత్తయ్య రూమ్లో పడుకునేటట్టు చేస్తావా? నీకింతకింత అనుభవించేటట్టు చెయ్యకపోతే నా పేరు లక్ష్మీనే కాదు అని కోపంతో కిచెన్ అంతా కూడా సర్దుకుంటూ ఉన్న సమయంలో మనీషా వచ్చి, హాయ్ లక్ష్మి, నేను మిత్రతో తొలి రాత్రిని పంచుకోబోతున్నాను, నీ చేత్తో ఒక మంచి జ్యూస్ ఇస్తావా అని అనగానే, ఆ ఇస్తా ఇస్తా మంచి జ్యూస్ ఇస్తాను అని అనగానే, నాకు ఫ్రెష్గా కావాలి, ఫ్రిడ్జ్లో ఉన్నది అస్సలు వద్దు అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి లక్ష్మి జ్యూస్ పిండి మరి అందుట్లో వెనిగర్ కలిపేసి మనీషాకైతే ఇచ్చేస్తుంది. ఆ జ్యూస్ తీసుకున్న మనీషా, ఏంటి లక్ష్మి, మొదటి రాత్రి పాలు పంచుకున్నట్టుగా ఇప్పుడు నేను మిత్ర ఈ జ్యూస్ని పంచుకుంటాం, ఆ తర్వాత గాలి కూడా మా మధ్యలో దూరనంత ఇదిగా మిత్ర నన్ను దగ్గరగా తీసుకుంటాడు, ఇదొకటి చాలా, ఇక నీ పతనం మొదలైపోయిందని చెప్పటానికి అని చెప్పేసి అనగానే, సర్లే ఎన్నో అనుకుంటాం, అవన్నీ జరగాలి కదా మనీషా అని చెప్పేసి లక్ష్మి అయితే నాకు నిద్రొస్తుంది వెళ్ళి పడుకుంటాను అని చెప్పేసి తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనీషా జ్యూస్ తీసుకుని పైకి వెళ్ళంగానే, మిత్ర జ్యూస్ తాగు మిత్ర, ఆఫీస్ వర్క్స్తో బిజీగా ఉన్నావు అని అనగానే, లేదు మనీషా నువ్వే కదా ప్రెగ్నెంట్, అందులోనూ కూడా ఆరెంజ్ జ్యూస్ నాకు అస్సలు ఇష్టం ఉండదు, నువ్వే తాగు అని అనగానే ఓకే మిత్ర అని చెప్పేసి చక్కగా కూల్ డ్రింక్ తాగి చిల్లయ్యి మిత్రకు దగ్గర అవ్వాలి, మిత్రతో హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి మనీషా అయితే ఎత్తిన గ్లాస్ దించకుండా తాగుతుంది. ఆ తర్వాత ఒక్కసారిగా ఇక్కడ ఉన్నా కూడా మనీషా వామిటింగ్స్ వెళ్ళి ఎదురు గదిలో పడినంత స్పీడ్గా అయితే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఇక వెంటనే మనీషా, ఏంటి అలా మాట్లాడితే వాష్రూమ్కి వెళ్ళి వస్తున్నావు? నేను ఉదయం నుంచి ఆఫీస్ పనుల్లో బిజీ అయిపోయాను, కొత్త టెండర్ విషయం సంగతి నీకు తెలిసిందే కదా, నాకు నైట్ నిద్ర లేకపోతే రేపు మార్నింగ్ ఆ టెండర్ విషయంలో కొటేషన్ని రెడీ చేయలేను, దయచేసి నీ రూమ్లోకి వెళ్తావా అని అనగానే, ఏంటి మిత్ర కనీసం నాకు వామిటింగ్స్ వస్తున్నాయని పట్టించుకోకుండా నీ నిద్రనే చూసుకుంటావా? సరేలే ఏం చేస్తాను అని చెప్పేసేసి బయటకైతే వస్తుంది. బయటకు వచ్చేసరికి దేవయాని కనిపిస్తుంది. దేవయానితో మాట్లాడుతున్న సమయంలో మళ్ళీ వామిటింగ్స్ వస్తూ ఉంటే, ఏయ్ మనీషా ఏమైంది నీకు, నా మీద కక్కుతావా ఏంటి, వెళ్ళవమ్మా వెళ్ళు, పక్కకు వెళ్ళు అని చెప్పేసి దేవయాని అసహ్యించుకోవటంతో మనీషా పక్కకైతే వెళ్తుంది. అలా పక్కకి వెళ్ళి వామిటింగ్స్ చేసుకొని ఆ గదిలో ఈ గదిలో అటు ఇటు వెళ్ళి వామిటింగ్స్ తోటి అలసిపోయి మొత్తానికి అయితే నీరసపడిపోతుంది మనీషా అయితే.
ఇక ఇలా వామిటింగ్స్ చేసుకుంటూ నీరసపడిపోయి కిందకైతే హాల్లోకి వస్తుంది కదా. లక్ష్మికి ముందుగానే తెలుసు కదా, అందుకోసమే మనీషాకి అదిరిపోయే జలకిస్తానని చెప్పేసి లక్ష్మి కిందకైతే వస్తుంది. వామిటింగ్స్ చేసుకుంటూ చేసుకుంటూ చివరాఖరికి నీరసంతో పడిపోతుంది లక్ష్మి కాళ్ళ దగ్గర. ఇక వెంటనే, ఏంటి మనీషా నా పతనం ఏదో మొదలైపోయిందన్నావే, మిత్రగారితో పాలు పంచుకున్నట్టుగా ఇవాళంతా సంతోషంగా ఉంటానన్నావే, కానీ ఎన్నెన్నో కూతలు కూసావు, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో నీకు అర్థమైందా? నా కాళ్ళ దగ్గర పడ్డావు. చూడు మనీషా, ఎప్పటికైనా నీ స్థాయి ఇదే, నా కాళ్ళ కిందే నువ్వు ఉంటావు, అది గుర్తుపెట్టుకో. ఏంటి ఇలా జరిగిందనుకుంటున్నావా? జ్యూస్ కావాలి, నువ్వు పని మనిషివి, నేను యువరాణిని అన్నావు కదా, అప్పుడే ఇక కిచెన్లో ఉన్న వెనిగర్ వేశాను, హ్యాపీగా తాగావు. ఇంకా నయ్యం మిత్ర గారు వామిటింగ్స్ అని గెంటేశారా, మోషన్స్ అని గెంటలేదా అని చెప్పేసేసి నవ్వుకుంటూ లక్ష్మి అయితే నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది మనీషా, మిత్రగారితో పడుకున్నావా, మిత్రగారితో చాలా బాగా టైం స్పెండ్ చేసావా, లేదు కదా, ఇది లక్ష్మి అంటే అని చెప్పేసి ఇక లక్ష్మి అయితే గుడ్ నైట్ అని చెప్పేసి వెళ్ళిపోతుంది. లక్ష్మి, నన్ను ఇంతలా వామిటింగ్స్ చేసుకునేటట్టు నరకం అనుభవించేటట్టు చేస్తావా, నీకు ఇంతకింత ఇస్తాను చూస్తా ఉండు అని చెప్పేసి ఇక మనీషా అయితే నిద్రపోతూ ఉంటుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక వివేక్ జాను వాళ్ళ కిందకి వచ్చి, అక్క ఏమైందక్క, ఆ మనీషాకి నువ్వు ఏదో చేస్తానన్నావు అని అనగానే జరిగిందంతా చెప్పటంతో ఉదయాన్నే వీళ్ళ ముగ్గురు కూడా నవ్వుకుంటూ ఉంటారు. అదే సమయంలో మనీషా కిందకి వచ్చి కావాలని నన్ను చూసి వీళ్ళు ముగ్గురు నవ్వుకుంటున్నారనమాట. చెప్తా చెప్తా అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా మనీషాకి సరియు అయితే కాల్ చేస్తుంది. ఇదేంటిది ఈ టైంలో కాల్ చేస్తుంది అని చెప్పేసేసి ఇక వెంటనే హా చెప్పు సరియు అని పక్కకు వెళ్ళైతే ఫోన్ మాట్లాడుతుంది. ఏంటి మనీషా, నీ పని అయిపోయింది కదా అని నా గురించి పూర్తిగా మర్చిపోయావా? మిత్ర ఆఫీస్ వర్క్ ఏం చేస్తున్నాడో, మిత్ర ఎటువంటి ప్లాన్లు వేస్తున్నాడో, ఆఫీస్లో ఉన్న ఫైల్ ప్రతి పాయింట్ నాకు కావాలని చెప్పాను, కానీ నువ్వు ఒక్క ఒక్క ఫైల్ కూడా నాకు సెండ్ చేయలేదు అని అనగానే, సారీ సరియు, ఇప్పుడే ఇప్పుడే నీకు సెండ్ చేస్తాను. ఇక ఈరోజు నేను కూడా ఆఫీస్కి వెళ్తాను, వెళ్ళి మొత్తం అంతా కూడా నీకు సెండ్ చేస్తాను అని చెప్పేసి అనగానే నీకోసమే వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి అనగానే ఈ లోపల మిత్ర అయితే ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇక వెంటనే ఏవండి నేను చెప్పింది గుర్తుంది కదూ అని అనగానే, గుర్తుంది జాను, వదిన మన కోసం ఎంతో చేసింది కాబట్టి మనీషా ఫోన్ని ట్రెండ్ ఇక ట్రేస్ చేయమన్నావు కాబట్టి ఆల్రెడీ ఆ పనిలోనే ఉన్నాను అని అనగానే, అలాగేనండి మనీషా ఫోన్ని ట్రేస్ చేస్తే తప్పకుండా మనకు సాక్ష్యాలు దొరుకుతాయండి అని చెప్పేసి భార్యాభర్తలిద్దరూ ఐఫై ఇచ్చుకొని ఆఫీస్కి అయితే బయలుదేరిపోతారు మిత్ర వివేక్. నేను కూడా వస్తాను, ఇంట్లో బోర్ కొడుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే మిత్ర పక్కనే ఉంటే మనీషాకి ధైర్యంగా ఉంటుంది అని మనసులో అనుకుంటూ అరవింద్ అయితే వెళ్ళు మనీషా నువ్వు కూడా అని చెప్పేసి పంపిస్తుంది. ఇక వీళ్ళ ముగ్గురు ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మనీషా వచ్చేసేసి ఇక మిత్ర కొత్త టెండర్ గురించి డిస్కషన్ చేద్దాం అనుకుంటాడు కదా, ఆ కొత్త టెండర్ యొక్క డీటెయిల్స్ మొత్తం కొటేషన్ ఇవన్నీ కూడా నోట్ చేసుకుంటూ ఉండగా మనీషా అదంతా కూడా చక్కగా మొత్తం కూడా వీడియోల ద్వారా సరయుకైతే పంపించేస్తుంది. ఇది నాకు చాలు, ఈ కొత్త టెండర్ మిత్రకు రావాలని చెప్పేసి ఎంతగానో ట్రై చేస్తున్నాడు. ఈ టెండర్ ఎట్టి పరిస్థితుల్లోనూ మిత్రకి రాదు కదా, ఎందుకంటే కొటేషన్ నేను తెలుసుకున్నాను కదా అని చెప్పేసి సరయు అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ మనీషాని ఒక కంట కనిపెడుతూ ఉన్న వివేక్ అయితే ఇక ఫోన్ని ట్రాప్ చేస్తాడు కదా, ఆ ఫోన్లో ద్వారా ఇవన్నీ కూడా వీడియో తీసి సరయుకి పంపిస్తుందన్న ఇన్ఫర్మేషన్ అయితే వివేక్కి అయితే వచ్చేస్తుంది. ఇక ఒక్కసారిగా వివేక్ అయితే ఇక మరొక కొటేషన్ వేసి వివేక్ తన పేరు మీద అయితే ఇక టెండర్ అయితే వేస్తాడు. ఫస్ట్ వచ్చేసేసి లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీ అయిన మిత్రా నందన్కి టెండర్ వస్తుందని వెయిట్ చేస్తూ ఉండగా టెండర్ మిత్రకి రాదు. అదొక పక్క మిత్ర షాక్ అయిపోతాడు, మరో పక్క సరయు నాకే వస్తుంది, మిత్ర షాక్ అయిపోతాడు అని చెప్పేసేసి సరయు పేరు చెప్పకముందే లేచి ఇక నలుగురిలోనూ కూడా క్లాప్స్ కొట్టించుకోవాలని టెండర్ తనకే దక్కిందని చెప్పేసేసి ఇక అందరితోనూ మాట్లాడాలని లెగుచేసరికి ఒక్కసారిగా ఇక వివేక్ పేరు చెప్పటంతో ఒక్కసారిగా వివేక్ అయితే పదన్నయ్య వెళ్దాం అని చెప్పేసేసి వెళ్తాడు. ఇక వెంటనే అందరూ కూడా మళ్ళీ కూడా నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే టెండర్ దక్కింది, కంగ్రాచులేషన్ సార్ అని అనగానే ఒక్కసారిగా సరయు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మనీషా నాకు ఇంత మోసం చేస్తుందా అని చెప్పేసేసి నీ పని సంగతి చెప్తాను మనీషా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక వెంటనే ఏరా వివేక్ నువ్వు టెండర్ వేయడమేంట్రా అని అనగానే నీకు కూడా ఆశ్చర్యంగా ఉంది కదన్నయ్యా, కాకపోతే మన పక్కన ఉన్న వాళ్ళే మనకు వెన్నుపోటు పొడవాలి అనుకుంటున్నారు, అందుకోసమే ఈ టెండర్ మనకు రాకుండా ఉండాలి అని చెప్పేసేసి ప్లాన్లు వేశారు, అందుకోసమే నేను మళ్ళీ విడిగా నా పేరు మీద టెండర్ కొటేషన్ వేశాను అని చెప్పేసి అనగానే మన పక్కనే ఉండి వెన్నుపోటు పొడవాలనుకున్నారా, ఎవర్రా వాళ్ళు అని అంటూ ఉంటే ఇక వెంటనే ఎవరో ఎందుకన్నయ్యా మనీషాని ఒక్కసారి నువ్వు ఈ వీడియోని చూడు అని చెప్పేసి వివేక్ అయితే వీడియోని అయితే చూపిస్తాడు. ఆ వీడియో ఆధారంగా కొటేషన్ని ఫైల్ని మొత్తాన్ని కూడా రికార్డ్ చేసి మనీషా సరయుకైతే పంపిస్తుంది. ఇవన్నీ కూడా మన బిజినెస్ శత్రువు అయిన సరయుకి పంపించింది. అంటే మనీషా సరయు ఇద్దరు ఒకటే అని ఇప్పటికైనా అర్థమైందా అన్నయ్య? మనీషా మనల్ని మోసం చేయాలనుకుంది. ఇప్పుడు ఎలా అయితే నీ పక్కన ఉండి మిత్ర మనకి టెండర్ వస్తుంది, నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు అని నీ పక్కన ఉంటూ పదిసార్లు చెప్పిన మనీషా ఆ టెండర్ లీక్ చేసింది సరయు దగ్గరికి వెళ్ళి. అంటే మనీషా మనల్ని మోసం చేస్తుంది. ఒక పక్క తను కడుపుతో ఉన్నది కూడా అబద్ధమే, ఆ నైట్ ఏదో జరిగిపోయిందని సృష్టించింది కూడా అబద్ధమే అని ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుందన్నయ్య. కాకపోతే ఇక పెద్దమ్మకు సాక్ష్యాలు కావాలి. ఇప్పుడైతే ఏ రకంగా మనీషా నిజస్వరూపం బయటపడిందో మున్ముందు ప్రెగ్నెంట్ విషయంలో, పెళ్లి విషయంలో కూడా అలానే సాక్ష్యాలన్నీ కూడా బయటపడతాయి అన్నయ్య అని అనగానే thanks రా thanks రా వివేక్ అని అంటూ ఉంటే, అదేంటన్నయ్య thanks చెప్పి నన్ను దూరం చేద్దాం అనుకుంటున్నావా అని అనగానే, లేదురా, మనీషా యొక్క నిజస్వరూపాన్ని సగం నిరూపించావు, సగం మనమే తెలుసుకోవాలి అని చెప్పేసి మనీషాని ఎలా అయితే ముళ్ళుని ముళ్ళుతోనో తీయాలో అలానే చేసి తీరుతాను. మనీషా చెప్పినట్టుగానే మనీషాతో కొంచెం క్లోజ్గా మూవ్ అయ్యి మనీషా అసలు ఏం చేస్తుందా, ఇంకా సర్యుతో ఎలాంటి ప్లాన్లు వేస్తుందా, ఇంతకుముందు ఏం చేసిందో అన్నీ తెలుసుకుంటాను అని చెప్పేసి మిత్ర కూడా మనీష్ మన వివేక్తో అయితే చెప్పటం జరుగుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇంటికి వచ్చేసిన తర్వాత వివేక్ జాను ఇద్దరు కూడా సూపర్, మనం ఫోన్ని ట్రేస్ చేసాం కదా, కాబట్టి ఇక టెండర్ కూడా మనకే వచ్చింది జాను, నువ్విచ్చిన ఐడియానే ఇదంతా కూడా అని అనగానే, అదంతా సరేనండి, సరయుకి పంపించింది కదా, సరయు రిటర్న్ కాల్ చేయలేదా అని అనగానే దానికోసమే వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి అనగానే సరయు మన మనీషాకు కాల్ అయితే చేస్తుంది. ఇక ట్రేస్ చేస్తారు కదా, వాళ్ళకి మొత్తం కూడా ఇన్ఫర్మేషన్ ఇక లైవ్లోనే అందుతూ ఉండటంతో వివేక్ జాను వాళ్ళు వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అన్నదంతా కూడా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వింటూ ఉంటారు. ఇక వెంటనే మనీషా, నువ్వు నాకు నమ్మక ద్రోహం చేస్తావా? నీకోసం లేనిపోని ప్రెగ్నెన్సీ వచ్చినట్టుగా డాక్టర్తో మాట్లాడి అరవింద్ ఆంటీ దగ్గర నువ్వు కడుపుతో ఉన్నట్టు నటించి నమ్ నమ్మిస్తే చివరాఖరికి టెండర్ నాకు దక్కకుండా చేస్తావా అని అనగానే, సరియు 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 కూల్ కూల్ కూల్, ఇదంతా నేను చేయలేదు. ఇక వివేక్ ఇంకో కొటేషన్ కూడా వేశాడు, ఆ విషయం నాకు తెలీదు అని అనగానే, ఎలా నమ్మాలి నిన్ను? ఒక పక్క మిత్ర మీద ప్రేమను చూపిస్తున్నావు, మిత్రకు దెబ్బ కొట్టి టెండర్ నాకు వచ్చేటట్టు నువ్వు చేస్తావంటే ఎలా నమ్మాలనుకుంటున్నావు? చూడు మనీషా, నువ్వు నాకు మోసం చేయటం కాదు, నువ్వు ఆ కుటుంబానికి ఎంత మోసం చేశావో అవన్నీ బయట పెడితే మిత్రతో పాటు అరవింద్ ఆంటీ కూడా నిన్ను ఇంటి నుంచి గెంటేస్తారు. అటువంటి సాక్ష్యాలన్నీ నా దగ్గర ఉన్నాయి, నువ్వు మర్చిపోయి నటిస్తున్నావేమో అని అనగానే, సరియు సరియు ప్లీజ్ సరియు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నీకెందుకు నేను అన్యాయం చేస్తాను? ఇక నుంచి ఇటువంటివేమీ రాకుండా చూసుకుంటాను. ఈ టెండర్ పోతే ఏముంది, నెక్స్ట్ అవార్డ్ ఫంక్షన్స్ ఉన్నాయి కదా, అవార్డ్ ఫంక్షన్స్కి వచ్చేసరికల్లా కూడా నా నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఉన్న మొత్తం పాయింట్ టు పాయింట్ నీ మెయిల్కి అయితే వచ్చేస్తుంది. తర్వాత నువ్వు ఆ మెయిల్స్ ద్వారా ఏం చేసుకుంటావో చేసుకో, ఇక నంబర్ వన్ కంపెనీగా నువ్వే ముందుకు వెళ్తావు.
నన్ను నమ్ము అని అనగానే, చూడు అవార్డు ఫంక్షన్లో గనక అవార్డు నాకు రాకపోతే అదే స్టేజ్ మీద నువ్వు ఎన్ని మోసాలు చేశావో అవన్నీ సాక్ష్యాలతో బయట పెడతాను, గుర్తుపెట్టుకో మనీషా అని చెప్పేసి సరియు అయితే మనీషాకి వార్నింగ్ ఇస్తుంది. ఇక వెంటనే అంటే సరియు దగ్గర సాక్ష్యాలున్నాయన్నమాట అని ఇయర్ ఫోన్స్ పెట్టుకున్న జాను ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే వివేక్ వచ్చేసి పెద్దమ్మకు ఈ రికార్డ్స్ అన్ని వినిపిద్దాం పదజాను అని అనగానే, ఎక్కడికండి అంత కంగారు పడి వెళ్ళిపోతున్నారు, ఈ రికార్డ్స్ ఒక్కటే కాదండి సాక్ష్యాలు. ఇక సరియు చెప్తుంది కదా మనీషా చేసిన ప్రతి పనికి సాక్ష్యాలు ఉన్నాయని, అవన్నీ తీసుకొని వచ్చి నిరూపించాలి. అసలు మనీషాకి బావగారికి పెళ్లి కాలేదన్న విషయం కానీ, కడుపుతో ఉన్న లేదన్న విషయం కానీ, ఆ నైట్ ఏమీ జరగలేదన్న విషయం కానీ అంతా కూడా సాక్ష్యాలతో బయట పెట్టాలండి మనం. అప్పుడే అరవింద అత్తయ్య మనీషాను ఇంటి నుంచి బయట గెంటేసి అక్క జీవితంలో ఎటువంటి బాధ అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి సాక్ష్యాలు సరియు దగ్గర ఉన్నాయి కాబట్టి మనం సరియు దగ్గర ఉన్న సాక్ష్యాలను ఎలా తీసుకోవాలా, ఇంకా మనం మనీషా తన ఫ్రెండ్ సర్కిల్ ద్వారా ఏ రకంగా ముందుకు వెళ్ళిందో ఇవన్నీ మనం అడుగడుగునా తెలుసుకోవాలండి అని అనగానే, ఇక తీగ లాగితే డొంకంతా లా బయటపడుతుంది జాను, ఇవన్నీ ఆటోమేటిక్గా తెలిసిపోయినాయి కదా, ఇక చూడు ఈ వివేక్ ఏం చేస్తాడో అని చెప్పేసి ఇద్దరూ అయితే అనుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఇక ఇంటికైతే వస్తారు ఒక వ్యక్తి అయితే. ఇక వెంటనే మిత్ర మిత్ర అని అంటూ ఉండంగా ఇక వెంటనే ఏంటి బాబు మిత్ర కావాలా, మిత్ర ఇంట్లో లేడు అని అనగానే, అలా అయితే నా పెళ్ళి అండి, త్వరలోనే మిత్ర మిత్ర వాళ్ళందరూ మీరందరూ తప్పకుండా రావాలి, మిత్రకు కాల్ చేసి చెప్తాను అని చెప్పేసేసి వెడ్డింగ్ కార్డు ఇచ్చి వెళ్ళిపోతూ ఉండగా లక్ష్మి బయటకు వెళ్ళిపోయిన వ్యక్తితో ఒక్క నిమిషం ఆగు, మొన్న ఫేర్వెల్ పార్టీకి మీరు వచ్చారా అని అనగానే వచ్చాను అని చెప్పేసి అనగానే అవునా అని చెప్పేసి అతనితో లక్ష్మి అయితే మాట్లాడుతుంది. ఇక అతను కూడా లక్ష్మితో అంతా కూడా చెప్పేసి సరే అయితే పెళ్ళికి తప్పకుండా రండి, మిగతావన్నీ అక్కడ మాట్లాడుకుందాం అని చెప్పేసి అనగానే ఇక ఆ పెళ్ళికి ఎలాగైనా వెళ్ళాలి, ఆ పెళ్ళికి వెళ్తే మిత్రగారి ఫ్రెండ్స్ అందరూ వస్తారు, ఫ్రెండ్స్ అందరిలో ఎవరో ఒకరు నోట్లో నుంచి ఆ రోజు ఏమీ జరగలేదని మనీషా నిజస్వరూపాన్ని బయట పెడతారు, అవి కూడా సాక్ష్యాలుగా ఉపయోగపడతాయి, పెళ్ళికి వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసి లక్ష్మి తన మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా దేవయాని వచ్చేసేసి మనీషాతోటి, మనీషా అక్కని బాగానే నమ్మించావు, డాక్టర్ ఏమో ఇంకో రెండు వారాల్లో నీకు హార్ట్ బీట్ రావాలి అన్నారు, మరి హార్ట్ బీట్ రాకలేదు, నీ కడుపులో అసలు ప్రెగ్నెంటే లేదు అని స్కాన్ ద్వారా తెలిసిపోతుంది, మరి ఏం చేస్తావు మనీషా అని అనగానే, నేనంత పిచ్చిదాన్ని కాదు ఆంటీ, నాకు తెలిసి చేసిందో తెలియక చేసిందో లక్ష్మి కూల్ డ్రింక్లో వెనిగర్ కలిపి ఇచ్చింది. ఒకటే వామిటింగ్స్, మీరు కూడా చూశారు, మిత్ర కూడా చూశాడు. కాబట్టి రెండు రోజుల్లో ఇంకాస్త వామిటింగ్స్ అయ్యి నొప్పి వస్తుంది అని చెప్తాను. అందరూ ఏమైపోయింది, కడుపుతో ఉన్న అమ్మాయికి నొప్పి ఏంటి అని అంటారు. ఇక అబార్షన్ అయిపోయింది. అబార్షన్కి కారణం కూడా ఆ లక్ష్మీనే ఆంటీ. ఎందుకంటే లక్ష్మి నాకు జ్యూస్లో లిక్విడ్ కలిపి అబార్షన్ అయ్యేటట్టు ప్లాన్ చేసి తను ఒక ఆడదయ్యి ఒక బిడ్డకు తల్లి అయినప్పటికీ కూడా నన్ను అమ్మ కానివ్వకోకుండా నాకు అబార్షన్ చేసింది అని ఆ నిందను కూడా లక్ష్మి మీదే వేసేస్తాను అని అనగానే, అబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్ మనీషా, నీ బ్రెయినే బ్రెయిను, ఏదైనా కూడా అటు తిరిగి ఇటు తిరిగి లక్ష్మీ పీకకే చుట్టుకుంటుందన్నమాట అని అనగానే, మరి ఏమనుకుంటున్నారా ఆంటీ ఈ మనీషా అంటే అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా అనుకున్నట్టు మొత్తం జరుగుతూనే ఉంటుంది. అప్పుడు రానున్న ప్రోమోలో అరవింద మనీషాకి ఆడపిల్ల పుడితే మిత్ర గండాలని గట్టెక్కిస్తుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు మిత్ర గండాలని ఎవరు గట్టెక్కిస్తారు, మిత్రకి కన్న కూతురు లేదు కదా అని చెప్పేసి ఆలోచనలో పడిపోతుంది. మరి అరవింద ఆలోచనలకు సమాధానం చెప్పబోయే దీక్షితులు గారు ఏ రకంగా అరవిందకు సమాధానం చెప్పబోతున్నారు రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.